Hi friends, welcome back to my channel Sriyanshi Princy. నేను ఇట్లా కెమెరా ముందు కూర్చొని మాట్లాడడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకు ఏంటి అనేది అయితే మీకు చెప్తాను. ఇప్పుడు అయితే ఆషాఢం కదా, సో నేనైతే ఆషాఢంలో నేను ఏమేమి సారీస్ తీసుకున్నా, ఆఫర్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీకు చెప్పడానికి అని చెప్పేసి నేనైతే ఇలా కూర్చొని మాట్లాడుతున్నా. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఆఫర్స్లో చాలా మంచి పట్టు చీరలు వచ్చినాయి అన్నమాట. సో అవైతే మీకు చూపెడదామని చెప్పేసి అయితే
వైభవం షాపింగ్ మాల్లో అయితే ఆఫర్స్ పెట్టారు. నేనైతే ఇన్స్టాలో చూసి వైభవం షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను. ఫస్ట్ శారీ తీసుకుంటేనేమో 1500, నెక్స్ట్ సెకండ్ శారీ తీసుకుంటే 99 రూపీస్, అంటే 1600కి టూ శారీస్. నేనైతే ఒక టూ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళిన. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జనాలను చూస్తే ఇంత తక్కువకు దొరికిన ఎలా వదులుకోవాలని చెప్పేసి అయితే ఫోర్ శారీస్ తీసుకున్నాను. ఒకటి బ్లూ అండ్ త్రీ అయితే గ్రీన్ కలర్ అన్నమాట. షాప్కి వచ్చిన వాళ్ళందరూ అయితే 10-20 శారీస్ అయితే తీసుకొని వెళ్తున్నారు. ఎట్లా అంటే జనాలు కుప్పలు పడి గుంజుకొని లాక్కొని వెళ్తున్నారు అన్నమాట. అదైతే లాస్ట్లో యాడ్ చేస్తా వీడియో. ఈ శారీకి ఒక్కదానికి 800 పెట్టవచ్చా? పెడితే కామెంట్ చేయండి. ఒక ఈ డిజైన్ కానీ శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే like, share and subscribe the channel Sriyanshi Princy. Thanks for watching.